ఇంకొక విశేషమైనటువంటి రోజు ఏమిటంటే ఈరోజు మా తాతగారి యొక్క తిరునక్షత్రం. ఆచార్య మా గోపాలాచార్య స్వామి వారి యొక్క తిరుకుమారులు తె.కం. రంగరామానుజాచార్య స్వామి వారు, వారి యొక్క తిరునక్షత్రం ఈ అత్యంత దివ్యమైనటువంటి రోజున వారిని ఒకసారి మనసారా స్మరించి గోష్ఠిని పరిసమాప్తి చేసుకుందాం. గోపాలాచార్య స్వామి వారికి మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. స్వామివారికి ఒక కుమారులు, నలుగురు కుమార్తెలు. అందులో కుమారులుగా పుట్టేటటువంటి భాగ్యాన్ని పొందినటువంటి వారు తె.కం. రంగరామానుజాచార్య స్వామి వారు. ఎప్పుడూ కూడా వారి అదృష్టం ఏమిటంటే రెండు సంబంధములు కలిగినటువంటి వారు, అటు దేహ సంబంధము కలిగినటువంటి వారు, జ్ఞాన సంబంధము కూడా కలిగినటువంటి వారు. జ్ఞాన సంబంధమే ఎక్కువగా ఆదరించినటువంటి వారు. ఎప్పుడూ కూడా మా తాతగారు మా ముత్తాతగారిని తండ్రిగా భావించకుండా స్వామిగానే, ఆచార్యులుగానే ఎప్పుడూ కూడా భావించినటువంటి వారు. వారి యొక్క విశేషాలన్నిటినీ కూడా ఒక పుస్తక రూపంలో సముద్రాల రంగరామానుజాచార్య స్వామి వారు కొవ్వూరులో వేయించేసి ఉన్నాడు. ఇప్పుడు జీవ జట్టులో ఉన్నటువంటి సముద్రాల రంగరామానుజాచార్య స్వామి వారు గోపాలాచార్య స్వామి వారి వైభవం అంతటినీ కూడా ఒక కోసం పుస్తకం శ్రీకోశంగా వేయించేటటువంటి సందర్భంలో వీరిని మా తాతగారు రంగరామానుజాచార్య స్వామి వారిని ఒక వ్యాసాన్ని అనుగ్రహించమని, వారి విశేషాలన్నిటినీ కూడా అనుగ్రహించమని కోరినటువంటి సందర్భంలో మా తాతగారు ఆ వ్యాసానికి మా స్వామి అనేటటువంటి ఒక చక్కటి శీర్షికను పేరును అనుగ్రహించారు. మా తండ్రి గారను లేకపోతే మా పితృపాదులను అని అలా ఉంచుకోకుండా మా స్వామి అంటే ఎప్పుడూ కూడా మా తాతగారికి ఆచార్యులుగానే ఎక్కువ భావన తప్ప ఎప్పుడు కూడా తండ్రి గారి కన్నా కూడా ఆచార్యులుగానే ఎక్కువ భావన. ఎలాంటి గొప్ప వైభవం కలిగినటువంటి వారు అంటే వైభవం కలిగినటువంటి వారు మా తాతగారు అంటే వేరొండ్రం నానరియేన్ వేదం తమిస్సైదమారన్ శఠగోపన్ మన్పూరేరు. ఎలా అయితే మధురకవి ఆళ్వార్లు ఇంకొక వేరొండ్రం నానరియేన్, వేరొక దైవాన్ని వేరొక విషయాన్ని నాకు తెలియదు, తెలిసినటువంటి విషయమల్లా కూడా ఒకటే, వేదాన్ని తమిళ భాషలో అనుగ్రహించినటువంటి శఠగోపులు అనేటటువంటి విషయమే మాకు తెలుసు అని మధురకవి ఆళ్వార్లు ఎలా అయితే భావిస్తూ ఉండేవారో, మా తాతగారు కూడా ఇంకొక విషయం తెలియకుండా ఎప్పుడూ కూడా వారి తండ్రి గారు వారి ఆచార్యులైనటువంటి గోపాలాచార్య స్వామి వారికి సేవ చేసుకోవడంతోనే వారి జీవితాన్ని అంతటినీ కూడా గడిపినటువంటి వారు. ఎంత ఆశ్చర్యము అంటే గోపాలాచార్య స్వామి వారు ఆచార్య తిరువడికి వేయించేసిన తర్వాత ఒక సంవత్సర కాలం పాటు మాత్రం వారి కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహించడం కోసం మా తాతగారు ఈ లోకంలో ఉన్నారు. ఇంకొక సంవత్సరం కూడా ఏదో ఇంకొక సంవత్సరం కూడా ఈ లోకంలో ఉండేటటువంటి వారయ్యారు. ఎందుకు అంటే గయలో పితృకార్యం చేస్తే ఇంకా మా తండ్రులకి సద్గతులు కలుగుతాయి అనేటటువంటి భావన గయలో కార్యక్రమం చేయడం కోసమా అన్నట్టుగా ఆ కార్యక్రమం కోసం మాత్రమే ఈ లోకంలో ఉన్నారు. ఆ కార్యక్రమం ఎప్పుడైతే అయిపోయిందో ఇంకా మరుక్షణం మా తండ్రి గారిని, మా ఆచార్యులను విడిచి మేము ఉండలేము అని వెంటనే వారు కూడా వారి శరీరాన్ని విడిచిపెట్టి ఆచార్యుల తిరువడి వేయించేసినటువంటి గొప్ప మహనీయులు. జీవితాంతం కూడా ఆచార్య సేవ, ఆచార్య సేవ, ఆచార్య సేవకే అంకితం చేసినటువంటి వారు. వీరు కూడా వైష్ణవ సాంప్రదాయాన్ని ప్రవర్తింపచేసినటువంటి వారా అంటే అంతకన్నా కూడా గొప్పది ఏమిటి అంటే ఆ ప్రవర్తింపచేసేటటువంటి ఆచార్యులకి కైంకర్యం సమర్పించినటువంటి వారు. ఇప్పుడు మధుర కవి ఆళ్వార్లు గొప్ప ప్రబంధాలు ఏమన్నా అనుగ్రహించారా అంటే ఒక చిన్న ఆచార్యుల విషయంలో ఒక చిన్న ప్రబంధాన్ని అనుగ్రహించారే తప్ప వారి జీవితం అంతా కూడా నమ్మాళ్వార్లు అనుగ్రహించినటువంటి ప్రబంధాలనే లోకంలో ప్రవర్తింప చేయడానికి ఎలా అయితే మధుర కవి ఆళ్వార్లు వారి జీవితం అంతా కూడా గడిపారు, అలా మా ఆచార్య తాతగారు అయినటువంటి తేకం రంగరామానుజాచార్య స్వామి వారు కూడా ఆచార్యులకి కైంకర్యం చేస్తూ జీవితాన్ని గడిపారు. ఆ ఆచార్యుల యొక్క వైభవాన్ని లోకానికి అనుగ్రహిస్తూ లోకానికి వ్యాప్తి చేయడంతోనే వారి జీవితాన్ని గడిపారు. ముత్తాతగారు అనుగ్రహించేటటువంటి ఆ వ్యాసాలన్నిటినీ వారు చెప్తూ ఉంటే వాటినన్నిటినీ కూడా గ్రంథస్థం చేసేటటువంటి వారు మా తాతగారు. వారు ఎవరికైనా ఉత్తరాలు రాయాలి, వారికి సంబంధించినటువంటి అన్ని విషయాలు వారు సాంప్రదాయానికి చేసినటువంటి ఆ సేవకంతటికీ కూడా, గోపాలాచార్య స్వామి వారు చేసినటువంటి సేవకంతటికీ కూడా ఒక పరికరం, గోపాలాచార్య స్వామి వారికి పరికరం ఎవరు అంటే రంగరామానుజాచార్య స్వామి వారు. అలా ఆచార్య సేవలోనే మొత్తం కూడా తమ జీవితాన్ని సార్థకం చేసుకున్నటువంటి మహనీయులు మా తాతగారు తేకం రంగరామానుజాచార్య స్వామి వారు. వారి యొక్క తిరునక్షత్రం సందర్భంగా దేవు మత్తరియే నన్ను ఎలా అయితే ఇంకొక దైవాన్ని నేను ఎరుగను అని మధుర కవి ఆళ్వార్లు ఎలా అయితే భావించారో అలాంటి గొప్ప నిష్ట కలిగినటువంటి వారు. ఆండాళ్ తల్లి ఎప్పుడూ కూడా ఆండాళ్ చెప్పినటువంటిది అనేటటువంటి మాట ఎక్కడా కూడా రాదు మనకి. ఎన్నో పాసురాలను అనుగ్రహించినప్పటికీ కూడా ఆండాళ్ తల్లి ఎప్పుడూ కూడా చివరి పాసురంలో ఆండాళ్ సొన్న పట్ట అని రాదు, పట్టర పిరాన్ గోదై సొన్న అని మాట. అలా ఎలా అయితే ఆవిడ తనని తాను పెరియాళ్వార్లకి చెందినటువంటి గోదా అని ఎలా అయితే తాను భావించిందో, జన్మనిచ్చినటువంటి తండ్రిగా ఆండాళ్ తల్లి ఎప్పుడూ కూడా పెరియాళ్వారిని భావించలేదు. ఆచార్యులుగా ఎలా అయితే పెరియాళ్వారిని భావించి పట్టర్ పిరాన్ గోదైసొన్న కట్టర్ పిరాన్ గోదైసొన్న అనే తనని తాను ఎక్కడ చెప్పుకోవాలన్నా కూడా ఆచార్య సంబంధంతోనే తాను ఎలా అయితే చెప్పుకుంటూ ఉండేదో అలా రంగరామానుజాచార్య స్వామి మా తాతగారు కూడా గోపాలాచార్య స్వామి వారి యొక్క తిరుక్కుమారులుగా, గోపాలాచార్య స్వామి వారి యొక్క శిష్యులుగానే తమ అదే వారి యొక్క ఉనికిగా, అదే వారి యొక్క స్వభావంగా, అదే వారి యొక్క స్వరూపంగా భావించి వారి యొక్క కైంకర్యానికే జీవితాన్ని అర్పించి గొప్ప భాగ్యాన్ని పొందినటువంటి మహనీయులు. వారి యొక్క తిరునక్షత్రాన్ని సందర్భంగా వారికి గోష్ఠి తరపున దాసోహాలు సమర్పిస్తూ వారి అనుగ్రహం గోష్ఠి మీద ఎప్పుడూ ఉండాలి. వారి అనుగ్రహంతో ఇంకా మనం చక్కగా భగవద్ విషయాన్ని అనుభవించేటటువంటి ఒక గొప్ప భాగ్యాన్ని పొందాలి అని భావిస్తూ రోజు మనం చదువుకుంటాం. మనం రోజు మనం తనయంలో చెప్పుకునేటటువంటి విషయములన్నీ కూడా తమనగం రంగరామానుజం భజే సౌమ్యులు, అనగం ఎటువంటి దోషములు కూడా లేనటువంటి వారు, అసలు అంత సౌమ్యం కలిగినటువంటి వారు ఎవరు మళ్ళీ ఉన్న అంటే మేము చూసినటువంటి మా కుటుంబంలో మేము చూసినటువంటి తరాలలో 2-3 తరాలలో అంత సౌమ్యమైనటువంటి వారు మరెవ్వరూ కూడా లేరు. అంత సౌమ్యులు, అంత గొప్ప ఆచార్య నిష్ఠ అభిమానం కలిగినటువంటి వారు, ఆచార్య సేవకే జీవితాన్ని అంకితం చేసినటువంటి మహనీయుల యొక్క పాదారవిందాలలో దాసోహాలు సమర్పిస్తూ గోష్ఠిని పరిపూర్ణం చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. శ్రీమతే రమ్యజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం.